నేను రాచకొండ ప్రవీణ్ కుమార్, న్యాయవాది, warangal. ఈరోజు ఉమ్మడి warangal జిల్లా కోర్టులో ఒక సంచలనమైనటువంటి ఒక వార్త బయటకు వచ్చింది. ఎవరో తెలియని అనామకులు ఒక మెసేజ్ రూపంలో ఇక్కడ ఈ జిల్లా కోర్టు పరిధిలో బాంబు పెట్టినమనేటటువంటి ఒక వార్త బయటకు వచ్చింది. సో దీనికి సంబంధించి ఒకసారి మనం చర్చిస్తే కేవలం warangal hanamkonda జిల్లా కోర్టే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేజిస్ట్రేట్ కోర్ట్స్ కానీ, జిల్లా కోర్ట్స్ కానీ, సబ్ కోర్ట్స్ కానీ, అటు జడ్జెస్ కానీ, ఇటు న్యాయవాదులకు కానీ రక్షణ లేకుండా పోయింది. ఏ విధంగానైతే మనకు హైకోర్టు మాదిరి సెక్యూరిటీ ఉందో అదేవిధంగా ఇక్కడ మనకు వివిధ జిల్లా కోర్టులో, మున్సిపల్ కోర్టులో కూడా సెక్యూరిటీని పెంచాలి. తద్వారా న్యాయమూర్తులకు, న్యాయవాదులకు, జనరల్ పబ్లిక్ కూడా మనం ఒక సేఫ్టీని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది కేవలం సేఫ్టీ రూపంలో కాదు, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ ట్వంటీ వన్లో భాగమని అందరూ గుర్తించాలని తెలియజేస్తూ ఈ యొక్క వేదిక ద్వారా నేను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. సో ఇలాంటి అలర్ట్స్ వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడి జడ్జెస్కు, పబ్లిక్, న్యాయవాదులందరికీ కూడా సెక్యూరిటీ ఉండాలి అంటే తక్షణమే ఒక సెక్యూరిటీ ఫోర్స్ని ఏర్పాటు చేయాలి. ఎంట్రన్స్లో ఇన్ను ఇన్సైడ్ వాళ్ళు అంటే పబ్లిక్ వచ్చినప్పుడు కానీ, జడ్జెస్ బయటికి వెళ్ళినప్పుడు కానీ, అడ్వకేట్స్ వచ్చినప్పుడు కానీ, మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళకు ఎంట్రీ పాస్ ఇవ్వడం అనేది అట్లా చేస్తే ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా ఉండే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను.
కోర్టు నుంచి కాల్ వచ్చింది మనకు, థ్రెట్ కాల్, బాంబు ఉందని. ఇమీడియట్ టీంలో పోవాలని చెప్పేశారు. మనకు దానికి ఇప్పుడు మనం మూడు టీంలు వచ్చాం సార్. మూడు టీంలు మూడు డాగులు చేసినాం. క్షుణ్ణంగా పైన గ్రౌండ్ ఫ్లోర్ అన్ని మొత్తం క్షుణ్ణంగా చెక్ చేసాం సార్. ఇప్పటివరకు అయితే మనకి ఏం సస్పెక్ట్ దొరకలేదు, క్లియర్ అయిపోయింది సార్. చెప్పేసిన కోర్టు ఆ జడ్జి గారు కూడా చెప్పేసినాం సార్.
అంటే ఏమని చెప్పారు సార్ మరి?
జడ్జి గారికి మూడు సార్లు మెసేజ్ చేసిందట. తర్వాత దాన్ని బట్టి సార్ ఇమీడియట్లీ సుబేదార్ పిఎస్ గారికి చెప్తే అక్కడి నుంచి మనకు కాల్ రావడం, మా ఆపరేషన్ ఆపరే కాల్ రావడం, మాకు మాకు ఇంటిమేషన్ చేయడం, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మేము కోర్టుకు రావడం, బాంబు పెట్టేసినాం, మీరు రెండు గంటల వరకు దీన్ని లేపేస్తామని.
ఏమని మెసేజ్ చేసారంట? warangal court అని.
Warangal court Warangal court threat call రావడం వల్ల చెప్తే మనకు టీంలు వచ్చినాయి.
ఆ.
టీంలు వచ్చి చెక్ చేసినాం, క్షుణ్ణంగా పరిశీలించినాం, చెక్ చేసినాం. మనకి ఏం లాంటి ప్రాబ్లం లేదు సార్. థ్రెట్ కాల్ ఏం మనకు ఓన్లీ ఫేక్ కాల్ అయి ఉంటుంది, బెదిరియడానికి ఇలా చేసి ఉంటారు.
ఏమైనా క్లూస్ కానీ ఏమైనా దొరికి
ఏం లేదు, ఏం దొరకలేదు, సస్పెక్ట్ ఎక్కడ ఏం లేదు, క్లియర్ సార్.
మరి ఆ ఎవరు చేసింది ఎవరు
ఇక మనకు తెలియదు ఎవరు అది ఎవరు మనకు తెలియదు.
ఇప్పుడు వరకు?
మనకు ఆ పై ఆఫీసర్ చెప్పడం వల్ల మనం ఇక్కడ రావడం జరిగింది.
ఈరోజు warangal జిల్లా కోర్టుకు ఒక గుర్తు తెలియని వ్యక్తి పేరు మీద తమిళనాడు నేపథ్యంతో ఉన్నటువంటి మెయిల్ ఐడి ఆ నుంచి ఒక warangal జిల్లా కోర్టుకు ఒక మెయిల్ వచ్చినటువంటిది. అది కూడా కన్నదాసన్ కరియాకుడి అనే నామంతో ఉన్నట్టు ఆ పేరుతో ఉన్నటువంటి వ్యక్తి మెయిల్ ఐడి నుంచి warangal జిల్లా మెయిల్ ఐడికి warangal జిల్లా కోర్టు ప్రాంగణంలో బాంబులు అమర్చాము, రెండు గంటలకు పేలుతాయి అనేటువంటిది, దాని మీద జాగ్రత్తలు తీసుకోండి అనేటువంటి రీతిలో ఒక బెదిరింపు మెయిల్ ఐడి రావడం అనేది జరిగింది. వెంటనే జిల్లా న్యాయమూర్తులు వాళ్ళందరూ కూడా తగు చర్యలు తీసుకొని police యంత్రాంగానికి తెలియజేసడం మూలంగా వాళ్ళు కూడా police యంత్రాంగం కూడా వచ్చేసి డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్స్ అన్నీ కూడా వచ్చి చెక్ చేసుకోవడం అనేది జరిగింది. ఇది ఒక భయాందోళన కలిగించేటువంటి చర్య. అంటే దేశంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఈ తీవ్రవాద కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, అరాచక శక్తుల యొక్క విధానాలు, ఇవన్నీ కూడా అంటే ప్రజల సమస్యలను పక్కదారి పట్టించేటువంటి ఒక చర్యగానే చూడాల్సింది తప్ప అది అదైనా అయి ఉంటుంది. లేదు అంటే ఒక వ్యక్తులు తమ వ్యక్తిగత జీవన విధానంలో ఉత్పన్నమైనటువంటి సమస్యలకు ఫ్రస్ట్రేట్ అయ్యి బా పరిష్కార మార్గాన్ని వెతుక్కోలేక ఆందోళన చెందడం అనేది సహజం. ఉదయం నుంచి అందరం న్యాయవాదులం, కక్షిదారులం, న్యాయమూర్తులు అందరూ కూడా ఒక ఆందోళన చెందింది వాస్తవం. తర్వాత పరిశీలించిన తర్వాత అది కాదు అని, అట్లాంటిది ఏం లేదని, ఎందుకంటే నిన్న కూడా మేడ్చల్ కోర్టుకు కూడా వచ్చింది, ఇవాళ ఈ కోర్టుకి ఎట్లా వచ్చిందో నిన్న మేడ్చల్ కోర్టుకు కూడా రావడం అనేది జరిగింది. ఇది ఆ నేపథ్యం నుంచి జరిగినటువంటి చర్యగానే మేము భావిస్తున్నాం.
అంటే ఎప్పుడు వచ్చింది అంటారు? ఇది ఎవరికి వచ్చింది మెయిల్?
జిల్లా కోర్టుకు జిల్లా కోర్టు అధికారిక వెబ్సై మెయిల్కు ఈ కన్నదాన్ కరియకుడి అనేటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి మెయిల్ నుంచి జిల్లా కోర్టుకు ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాలకు ఆ మెయిల్ రావడం అనేది జరిగింది.
ఆ మెయిల్లో ఏముందంట?
చెన్నైలో ఉన్నటువంటి ఒక జర్నలిస్టు ను వ్యవహరించ తన పట్ల వ్యవహరించినటువంటి తీరు సరిగ్గా లేదు అని ప్రభుత్వ ఉన్నటువంటి ఉదయనిధి స్టాలిన్ ఇంకా మిగతా పృథ్వీరాజ్ ఎవరు ఉన్నారు వాళ్ళు లీకేజీలు చేస్తున్నటువంటి తీరు, అంటే ఒక లింక్ లేదు.
ఉమ్.
చే ఆ చర్యలకు నిరసనగా ఇక్కడ మేము పంపుతున్నాము, ఆడ ఏర్పాటు చేసినాం, అవి పేలేటువంటి ఉన్నది ఆర్డిఎస్ బాంబులు అని చెప్పేసి. ఇదంతా కూడా ఒక అరాచక, అంటే మెంటల్లీ డిజార్డర్డ్ పర్సన్స్ are లేక కోర్టుల పక్క పట్ల ఒక వ్యతిరేకత దృక్పథాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తుల చర్యగానే నేనైతే భావిస్తున్నాను.